Hi friends, CBI interrogation ఎలా ఉంటుంది, ED ఇంటరాగేషన్ ఎలా ఉంటుంది, ఈ వీడియోలో మరికొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరికొన్ని అంటున్నానంటే ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పానని అర్థం. నిన్న రాత్రి పెట్టినటువంటి వీడియోలో ఎన్నెన్నో విషయాలు కేస్ స్టడీస్ తీసుకుని మీకు వివరించడం జరిగింది. చాలా మంది కామెంట్ సెక్షన్లో మాకు కామెంట్స్ రాశారు. కొత్త కొత్త విషయాలు చెప్పాం మేము అన్న విషయాన్ని కూడా చాలా మంది మాకు కామెంట్ సెక్షన్లో రాశారు. చాలా సంతోషం. మరికొన్ని అంశాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ED గాని సిబిఐ గాని థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. ఎందుకంటే high profile cases, VVIP cases, ultra high profile cases deal చేస్తూ ఉంటారు. కొట్టడాలు, తన్నడాలు, బూతులు మాట్లాడ్డాలు ఇవన్నీ ఏమీ ఉండవు. నీట్గా ఏసీ రూమ్ లో కూర్చోబెట్టి కావాల్సిన ఫుడ్ పెట్టి ప్రశాంతంగా ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నలు అడగడానికి మధ్య గ్యాప్ ఎలా ఉంటుంది, ఏం చేస్తారు, అవన్నీ మనం నిన్న మాట్లాడుకున్నాం. మరికొన్ని అంశాలు మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాం కాబట్టి దానికంటే ముందు ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. ఫోరెన్సిక్ సైన్స్ చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ప్రపంచవ్యాప్తంగా నేర పరిశోధన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ ఎడ్మండ్ లోకార్డ్ ఆయన ప్రతిపాదించినటువంటి ప్రిన్సిపల్ను పాటిస్తూ ఉంటారు. ఈడీయా, సిబిఐయా, పోలీస్ డిపార్ట్మెంటా, ఇంటెలిజెన్స్ వాళ్ళ, అసలు ఎవరని కాదండి. నేర పరిశోధనకు సంబంధించిన దాంట్లో దిగారు అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పబోయే ప్రిన్సిపల్ నేను చెప్పింది కాదు, డాక్టర్ ఎడ్మండ్ లోకార్డ్ చెప్పినటువంటి ప్రిన్సిపల్ని ఇప్పుడు చెప్తూ ఉన్నాను. దాన్ని అందరూ పాటిస్తారు. ఏం చెప్పాడంటే ఆయన, every criminal leaves a trace of himself at the scene of the crime and every criminal takes some evidence away from the scene of the crime అని చెప్పి ఆయన ప్రతిపాదించాడు. ఏంటంటే నేరం చేసే ప్రతి ఒక్కడు ఎక్కడైతే నేరాన్ని వాడు చేస్తాడో వాడికే తెలియకుండా వాడు కొన్ని ఆధారాలను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వాడికే తెలియదు వాడు కొన్ని ఆధారాలు వదిలేశాడని. అలాగే ఉద్దేశపూర్వకంగా కొన్ని ఆధారాలను వాడితో పాటు తీసుకెళ్తూ ఉంటాడు అని చెప్పి ఒక ప్రిన్సిపల్ని ప్రతిపాదించాడు. ఆ ప్రిన్సిపల్ ఆధారంగా నేర పరిశోధన అన్నది సాగుతూ ఉంటుంది. ఏమి ఆధారం వదిలాడు వీడు ఇక్కడ నేరం చేసిన దగ్గర అన్న డైరెక్షన్లో అన్న డైమెన్షన్లో నేర పరిశోధన అనేది సాగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి తీసుకున్న ట్రేస్ ఏమన్నా వదిలాడా, వాడి వస్తువులు ఏమన్నా వదిలాడా, వాడికి తెలియకుండా కానీ ఏమన్నా కానీ, ఒక్కోసారి వస్తువులు వదిలి ఉండకపోవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా గమనిస్తే వాడు లెఫ్ట్ హ్యాండరా రైట్ హ్యాండరా అన్న విషయం అర్థం కావచ్చు, వాడి హైట్ అర్థం కావచ్చు, వాడి షూ సైజ్ అర్థం కావచ్చు, ఏదైనా కానీ అసలు వాడికి తెలియదు ఆ ట్రేస్ వదులుతున్నాను అని. ఎంతో తెలివిగా నేరం చేస్తున్నాను అనుకుంటాడు, కానీ వాడు ఏదో ఒక ట్రేస్ వదిలి వెళ్ళిపోతాడు. దాన్ని పట్టుకోవడానికి ట్రై చేయి అని చెప్పి డాక్టర్ ఎడ్మండ్ లోకర్డ్ ప్రిన్సిపల్ని ప్రతిపాదించాడు. ఆయన 19th century and 20th century ఆ మధ్యకాలంలో జీవించినటువంటి వ్యక్తి. ఇప్పుడు ED సిబిఐ ఇంటర్వ్యూస్ లేదా ఇంట్రాగేషన్స్ దగ్గరికి వద్దాం. ఏం చేస్తారు వాళ్ళు అంటే, ఒక 5-6 మంది ఆఫీసర్స్, ED ఆఫీసర్స్ కూర్చుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన లిక్కర్ స్కామ్ లాంటిది తీసుకోండి, ఏదో ఒకటి స్కామ్.
పట్టుకున్నటువంటి వ్యక్తి అంటే అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా సరే మీ ఇష్టం వచ్చిన వాళ్ళని ఊహించుకోండి. కూర్చోబెడతారు గదిలో, బాగా సైకలాజికల్గా ఫుల్ ప్రెజర్ ఇస్తారు. ఎలా ప్రెజర్ ఇస్తారన్నది నిన్న వీడియోలో మనం మాట్లాడుకున్నాం. ఆ వీడియో మొత్తం చూడండి. ప్రెజర్ ఎలా ఇస్తారు, వీక్నెస్ ఎలా పట్టుకుంటారు, డెడ్ ఎండ్కి తీసుకెళ్ళి ఎలా దెబ్బ కొడతారు అనేది నేను మీకు నిన్న చెప్పాను ఎగ్జాంపుల్స్తో. ఇప్పుడు మరికొన్ని ఎగ్జాంపుల్స్. ఆ స్కామ్లో భాగంగా మీరు చెన్నైలో పామ్ గ్రోవ్ హోటల్లో 2021 ఆగస్టులో కలిశారు అని చెప్పి మాకు తెలిసిందండి, అవునా కాదా, నిజమా కాదా అని ED ఆఫీసర్ అడుగుతాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. వెంటనే అవతలున్న వ్యక్తి లేదండి నేను ఎవరిని కలవలేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే అబద్ధం చెప్పే ప్రయత్నమే చేస్తారు. పైగా ED లేదా సిబిఐ అరెస్ట్ చేసే వరకు సమన్స్ ఇష్యూ చేసి టైం బట్టి ఉంటుంది కాబట్టి వాళ్ళ లాయర్ దగ్గర వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర కూర్చొని బాగా ప్రిపేర్ అయ్యి వచ్చింటారు. ED కానీ సిబిఐ కానీ ఏం క్వశ్చన్ వేస్తే ఏం అబద్ధం చెప్పాలి, ఫుల్ ప్రిపేర్ అయ్యి వచ్చింటారు. ఆ ఫుల్ ప్రిపేర్ అయ్యి రావడమే కొంప ముంచుతుంది వాళ్ళకి. ఎందుకంటే అండి నిజం అనేది ఎప్పుడైనా ఒకటే ఉంటుంది. 2 నిజాలు, 3 నిజాలు, 10 నిజాలు ఉండవు. నేను ఈ రోజు ఉదయం 9 గంటలకు నిద్ర లేచాను, ఎందుకంటే రాత్రి నేను సెకండ్ షో చూసి వచ్చాను, పడుకునే వరకు లేట్ అయింది. ఉదయం 9 గంటలకు లేచాక ఫ్రెష్ అప్ అయ్యాను, ఆ తర్వాత ఇంట్లో చేసినటువంటి ఇడ్లీలు తిన్నాను, ఉదయమే ఆఫీస్కి వెళ్ళాను, ఫలానా పని చేశాను, అక్కడి నుంచి ఫలానా చోటుకెళ్ళి కూరగాయలు కొనుక్కొని ఫలానా వ్యక్తితో మాట్లాడి ఇంటికి వచ్చాను. ఇది నిజం, స్ట్రైట్గా ఉంటుంది నిజం. మీరు ఏం చేశారు, ఏ ఏ రోజు ఏమేం చేశారు, ఎవరితో మాట్లాడారు అనేది నిజం అనేది ఒకటే ఉంటుంది. కానీ ఎప్పుడైతే అబద్ధం చెప్పడం మొదలెడతామో తెలియకుండా దాని చుట్టూ చాలా అబద్ధాలను అల్లాల్సిన అవసరం వస్తుంది. ఎన్ని ఎక్కువ అబద్ధాలు అల్లుకుంటూ వెళితే అంత ఎక్కువగా దొరికిపోయే అవకాశం ఉంటుంది. చాలా సందర్భాలలో మనం కూడా కాలేజీల్లోనూ, స్కూల్స్లోనూ, ఆఫీసుల్లోనూ, ఇళ్లల్లో భార్యల దగ్గర లేదా భార్యల భర్తల దగ్గర అబద్ధాలు చెప్తూ ఉంటారు. అవేం నేరాలు కావు, కానీ అబద్ధాలు చెప్తూ ఉంటారు. కొన్ని కడుపు నొప్పి వచ్చింది సార్, కడుపు నొప్పి వల్ల నేను స్కూల్కి రాలేకపోయాను అంటాడు స్టూడెంట్, అందుకే హోంవర్క్ రాయలేదు అంటాడు. సరేలేరా అని చెప్పి ఏదో మాస్టర్ వదిలేయచ్చు. కడుపు నొప్పి ఉందా లేదా మాస్టారు పరిశోధన చెయ్యాలి అని అంటే అప్పుడు మళ్ళీ ఇంటికెళ్ళి వీడి ఇంటికెళ్ళి కడుపు నొప్పి ఉందా లేదా కనుక్కొని ఇవన్నీ చెయ్యాలి. అంత టైం ఉండదు కదా, నువ్వు ఒక్కడవే కాదు స్టూడెంట్, చాలా మంది ఉంటారు, చాలా సమస్యలు ఉంటాయి, పక్కన పెట్టేస్తారు. అట్లా చాలా అబద్ధాలు ప్రూఫ్ అనేది లేకుండా, అంటే ప్రూఫ్ అనేది కనుక్కోకుండా ఉండడం వల్ల అది అబద్ధమా నిజమా అని తెలియకుండా పోతూ ఉంటుంది. కానీ ED సిబిఐ పరిశోధన అలా ఉండదు కదా, నిజాన్ని నిగ్గు తేల్చాల్సిందే కదా. So come back to the CBI or ED interrogation. Palm Grove హోటల్కు ఆగస్టు 2021 ఆ నెలలో మీరు వెళ్ళినట్టుగా ఒకరిద్దరు చెప్పారండి, ఇప్పటికే అరెస్ట్ అయిన వాళ్ళు. మరి దీని మీద మీరేమంటారు చెన్నైకి వెళ్ళి రావడం గురించి అని అడిగి వదిలేస్తారు. వెంటనే అరెస్ట్ అయిన వ్యక్తి అబద్ధం చెప్పాలంటే ఏం చెప్పొచ్చు? లేదండి నేను వెళ్ళలేదు అసలు చెన్నైకి అని చెప్పొచ్చు కదా. లేకపోతే ఆహా చెన్నై నేను వెళ్ళినట్టుగా ఏదో ఉంది వీళ్ళ దగ్గర ఆధారము అని చెప్పి అనుకోని, వెళ్ళానండి చెన్నై, కానీ పామ్ గ్రోవ్ హోటల్ అవన్నీ నేనేం వెళ్ళలేదు, మా ఫ్రెండ్ ఉంటాడు అడయార్లో, వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పొచ్చు. ఫంక్షన్ ఉంది మా ఫ్రెండ్ ఇంట్లో అని చెప్పొచ్చు కదా. ఫంక్షన్ అని చెప్పి అనుకోండి. మళ్ళీ ED వాళ్ళు దాని గురించి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి మళ్ళీ ఎవరో ఒకరిని అడయార్లో ఉన్న ఒక ఫ్రెండ్ని ముందే మాట్లాడుకొని, ED గనక ఒకవేళ నిన్ను ప్రశ్నిస్తే నేను మీ ఇంటికి వచ్చానని చెప్పు అని చెప్పి ముందే ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ కూడా చేసి ఉండొచ్చు. ED సమన్స్ ఇష్యూ చేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్లే వరకు టైం పడుతుంది కాబట్టి చేసి ఉండొచ్చు. అంటే అదనంగా కొన్ని ఎవిడెన్సెస్ క్రియేట్ చేయడం ఏదో చేసి ఉండొచ్చు. బట్ అవన్నీ కూడా అబద్ధాలు కాబట్టి ఈజీగా బయటపడతాయి. సార్ మా ఫ్రెండ్ గృహప్రవేశం ఉంది అడయార్లో వెళ్ళొచ్చాను అని చెప్పారనుకోండి, వెంటనే వీళ్ళు ED వాళ్ళు గృహప్రవేశమా, ఎవరిది మీ ఫ్రెండ్ది చెప్పండి, డీటెయిల్స్ ఇవ్వండి కనుక్కుంటాము అనొచ్చు వాళ్ళు. లేకపోతే మా ఫ్రెండ్ కూతురి బర్త్డే అండి, జస్ట్ అందుకని నేను అటెండ్ అయ్యి వచ్చానంతే చెన్నైకి, అడయార్లోనే ఉన్నాను నేను, పామ్ గ్రోవ్ హోటల్కి వెళ్ళలేదు అని చెప్పి అబద్ధం చెప్పారనుకోండి. ఈ అబద్ధాలు చెప్తూ ఉంటే అరెస్ట్ అయిన వ్యక్తి ED వాళ్ళు ఇమ్మీడియట్ గా కాంట్రాడిక్ట్ చెయ్యరు. అంటే ఒక టెక్నిక్ అనమాట, ఇదే టెక్నిక్ ఉపయోగిస్తారని కాదు, it depends on the person, it depends on the situation అనమాట. మారుతూ ఉంటాయి టెక్నిక్స్. ఒక టెక్నిక్ చెప్తున్నాను, అబద్ధాలు అవతల వ్యక్తి చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే ED వాళ్ళు అసలు ఏం మాట్లాడరు. ఓకే మీ ఫ్రెండ్ కూతురి బర్త్డే ఉంది అందుకని వెళ్ళారు అంతేనా చెన్నైకి అంటే అంతే, అదే చూసుకొని వచ్చేసాను నేను అంతే అంటారు. ED ఆఫీసర్స్ అక్కడితో ఆపేసేసి, ఇక మీరు పామ్ గ్రోవ్కి అయితే వెళ్ళలేదంటారు కదా అంటే, లేదు సార్ నేను వెళ్ళలేదు. మరి ఒకరిద్దరు ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు ఈ కేసులో మీ పేరు చెప్పారే పామ్ గ్రోవ్ హోటల్లో ఆ మీటింగ్లో మీరు కూడా ఉన్నారని, పలానా లిక్కర్కు సంబంధించిందో లేదా పలానా స్కామ్ లోపల 100 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలి, హవాలా చేయాలని చెప్పి మీటింగ్ జరిగిందట కదా, అందులో మీరు కూడా ఉన్నారని చెప్పి చెప్తున్నారే వాళ్ళిద్దరు అరెస్ట్ అయిన వాళ్ళు అంటారు ED వాళ్ళు. లేదు సార్ వాళ్ళు అబద్ధం చెప్పారు, నన్ను ఎందుకు ఇరికిస్తున్నారో నాకు తెలియదు, నేను వెళ్ళలేదు అని చెప్పి వీళ్ళు చాలా స్ట్రాంగ్గా చెప్పేస్తారు. సరే అయితే ఇక మీరు వెళ్ళలేదు అంటున్నారు కాబట్టి ఆ టాపిక్ వదిలేద్దాం, వేరే ఇంకేదైనా మాట్లాడదాము, బట్ మీరు రిలాక్స్ అవ్వండి మళ్ళీ మాట్లాడదాం లేండి అని చెప్పి ఈ ED ఆఫీసర్స్ వెళ్ళిపోతారు. మీరు రిలాక్స్ అవ్వండి, చాయ్ తాగండి, బాదం మిల్క్ కావాలంటే బాదం మిల్క్ తాగండి, సమ్మర్ కాబట్టి టేక్ రెస్ట్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఒక 5-6 గంటల తర్వాత వేరే ED ఆఫీసర్స్ను రంగంలోకి దింపుతారు. ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తారు కొత్త మొహాలు. వీళ్ళు వచ్చి కూర్చొని మళ్ళీ ఇప్పుడు పామ్గ్రోవ్ హోటల్కి వెళ్ళలేదంటారా మీరు చెన్నై 2021 ఆగస్టు అని చెప్పి స్టార్ట్ చేస్తారు. ఈ క్వశ్చన్ వినంగానే అరెస్ట్ అయిన వ్యక్తికి సర్రన బీపీ ఎక్కుతుంది, ఒళ్ళు మండుతుంది. ఆల్రెడీ ఈ క్వశ్చన్ నేను సమాధానం చెప్పాను కదా, మళ్ళీ ఇదే అడుగుతున్నారు ఏంటి అని. అంటే చెప్పాను కదండి ఆల్రెడీ ఉదయం నేను వెళ్ళలేదు, పామ్గ్రోవ్ హోటల్కి వెళ్ళలేదు, మా ఫ్రెండ్ కూతురు బర్త్డే ఉంది అటెండ్ అయ్యి నేను వచ్చేసాను, చెన్నైకి వెళ్ళాను నిజమే వచ్చేసాను అని చెప్పి అబద్ధం చెప్తారు. వెంటనే ED ఆఫీసర్లో పక్కనున్న ఆఫీసర్ ఒక ఆఫీసర్ అంటాడు, మీ ఫ్రెండ్ అంటే ఎవరండి? పలానా అప్పారావు గారే కదా అడయార్లో ఉంటారు మీ ఫ్రెండ్, ఆయనేనా అని చెప్పి స్టార్ట్ చేస్తారు. వెంటనే ఈడికి అరెస్ట్ అయినటువంటి వాడికి జల్లుమంటది, ఓహో మా ఫ్రెండ్ డీటెయిల్స్ కూడా కనుక్కున్నారా అని. వెంటనే ED ఆఫీసర్ అంటాడు, మీ అప్పారావుకు కూతురుంది నిజమే, కొడుకున్నాడు నిజమే, కూతురి బర్త్డే జనవరిలో ఉంది, ఆ కొడుకు బర్త్డే నవంబర్లో ఉంది, కానీ మీరు మీట్ అయింది ఆగస్టులో కదా, ఆగస్టులో బర్త్డే పార్టీ ఎందుకు చేస్తారండి, జనవరిలో చేయాల్సింది అని చెప్పి క్వశ్చన్ వేస్తారు. వెంటనే ఈ అరెస్ట్ అయిన వ్యక్తి తడబడతాడు, బర్త్డే నేను కన్ఫ్యూజ్ అయ్యానండి, బర్త్డే అంతకుముందు సంవత్సరం వెళ్ళినట్టున్నాను, ఎందుకంటే 3-4 ఏళ్ళు అయింది కదా, కన్ఫ్యూజ్ అవుతున్నాను. బర్త్డే కాదండి, ఏదో జస్ట్ గెట్ టుగెదర్ లాగా ఏదో జరిగింది, దానికోసం వెళ్ళాను అని చెప్పి ఏదో తప్పించుకోవడానికి అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తారు. లేదు ముందే బాగా ప్రిపేర్ అయ్యి అమ్మో బర్త్డే, నాకు ఫ్రెండ్ కూతురు బర్త్డే ఇవన్నీ చెప్తే దొరుకుతానేమో అని చెప్పి, లేదండి క్యాజువల్గా వెళ్ళాను, మా ఫ్రెండ్ని నన్ను కలవమని చెప్పాడు, చాలా రోజులైందిరా కలుద్దామన్నాడు, అందుకోసం అని చెప్పి వెళ్ళాను. అవునా, ఎలా చెప్పాడు, ఫోన్ చేసి చెప్పాడా మీ ఫ్రెండ్? అవునండి ఫోన్ చేసి చెప్పాడు అన్నారనుకోండి. కాల్ డేటా మొత్తం మా దగ్గర ఉంది, మీ ఫ్రెండ్ మీకు అసలు ఫోనే చేయలేదే గత 6 నెలల్లో, అంటే ఆగస్టు 2021 మీరు మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను అంటున్నారు, అంతకు 6 నెలల ముందు కాల్ డేటా మొత్తం తీస్తే మీ కాల్స్ మీ ఫ్రెండ్ కాల్స్వి, అసలు మీ ఫ్రెండ్ మీకు కాల్ చేయలేదు, మీరు మీ ఫ్రెండ్ కాల్ చేయలేదు, మీ ఫ్రెండ్కి మీరు వాట్సాప్ పెట్టలేదు, మీ ఫ్రెండ్ మీకు వాట్సాప్ పెట్టలేదు. డేటా మొత్తం ఉంది మన దగ్గర, టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉంది మన దగ్గర, తీసుకున్నాం, చెప్పండి ఏంటి సంగతి అని అంటారు వీళ్ళు ED ఆఫీసర్స్. సో ఇవన్నీ అంటే దీనికి కూడా వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉంటారండి. ఒకవేళ ఇలాంటిది వచ్చిందా కానీ కాల్ అంటే ఒకరోజు ముందో వారం రోజుల ముందో కాల్ చేసి ఇన్వైట్ చేయడం కాదండి. అసలు మా ఫ్రెండ్ ఎప్పుడో 6 నెలల క్రితం ఒక పార్టీలో అక్కడెక్కడో కలిశాడు, ఒరే రారా చెన్నై వచ్చినప్పుడు కలువు కలువు అని చెప్పి చెప్తూ ఉన్నాడు, నువ్వు పాలిటిక్స్లోకి వెళ్ళిపోయావు, పెద్దోడు అయిపోయావు, నన్ను కలవట్లేదు అది ఇది అన్నాడు. సరే వాడికి నేను సర్ప్రైజ్ ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పి నేను చెన్నైకి వెళ్ళాను, వాడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు నేను, అందుకే ఫోన్లు ఏమి లేవు నాకు అతనికి మధ్యలో, జస్ట్ చెన్నైలో మీట్ అవడానికి వెళ్ళాను అంతే. నేను వెళ్ళకూడదా తప్ప, మీరు వెళ్ళారా మీ ఫ్రెండ్ ఇంటికి సర్ప్రైజ్ అని చెప్పి, ఏంటి నా ఫ్రెండ్ ఇంటికి నేను వెళ్తే తప్పేంటి అని చెప్పి అరెస్ట్ అయిన వ్యక్తి రివర్స్లో దబాయించే కార్యక్రమం చేస్తాడు. అప్పటికి కూడా ED ఆఫీసర్స్ అవును నిజమే నిజమే వెళ్ళొచ్చు, ఫ్రెండ్ ఇంటికి ఏముంది, నేను కూడా వెళ్తాను మా ఫ్రెండ్ ఇంటికి, ప్లెజెంట్ సర్ప్రైజ్ అని చెప్పి కాల్ చేయవలసినటువంటి అవసరం లేదు, ఓకే నిజమే, ఓకే అండి మేము ఇంకా దీన్ని వదిలేస్తున్నాం ఈ టాపిక్ని, పామ్ గ్రోవ్ హోటల్ ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నాము. సరే మరి వాళ్ళు ఎందుకు చెప్పారో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళనే అడుగుతాంలేండి, మీరు వదిలేసేయండి ఇది, వేరే ఇంకేమన్నా మాకు ఉంటే క్వశ్చన్స్ వేస్తాం, మాకు సహకరించండి, రిలాక్స్ అవ్వండి అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు ED ఆఫీసర్స్. మళ్ళీ ఒక 5-6 గంటలు అవుతుంది, అంటే అప్పటికే రాత్రి 10:30 11 అవుతూ ఉంటుంది. నలుగురు ఐదుగురు వస్తారు ED ఆఫీసర్స్, కూర్చుంటారు వచ్చి, ఏం లేదండి ఒక 10-15 నిమిషాలు మాట్లాడదాం అంతే, మనము మీరు ఇంకా వెళ్ళిపోయి పడుకోవచ్చు, మిమ్మల్ని ఏం ఎక్కువ ఇబ్బంది పెట్టము, పడుకోండి మీరు, జస్ట్ ఒక 4-5 క్వశ్చన్స్ అడుగుతాం అంతే, చెప్పేసి వెళ్ళిపోండి అంటారు. సరే అడగండి రా నాయన అని చెప్పి అంటారు. అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాడు ఈ క్యాండిడేట్, వెయిటింగ్లోనే ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాడు ఉదయం నుంచి. ఇప్పుడు చెన్నై పామ్ గ్రోవ్ హోటల్ ఉంది కదా 2021, మీరు అక్కడికి వెళ్ళలేదు అని చెప్తున్నారు కదా, అది నిజమే కదా, మరి మేము అది మీరు వెళ్ళలేదు అని చెప్పి రాసుకోవచ్చా అంటారు. ఎన్నిసార్లు చెప్పాలరా మీకు, నేను వెళ్ళలేదు వెళ్ళలేదు అని చెప్తున్నాను కదా, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానని చెప్తున్నాను, కావాలంటే మా ఫ్రెండ్ని అడగండి వాడు చెప్తాడు వెళ్ళలేదు. ఓకే సరే అండి, మీరు ఇప్పుడు రెస్ట్ తీసుకుంటారు కదా, దాని ముందు ఒక సినిమా వేస్తాం మీకు, చిన్న సినిమా చూసి వెళ్ళండి సార్, సినిమా చూడండి, ఇగో మా ల్యాప్టాప్లో ఏంటి ఆ సినిమా ఇతనికి అని చెప్పి ఒక సినిమా వేస్తారు. ఏంది సినిమా అంటే, అడయార్ నుంచి ఆగస్టు 2021 మీరు ఫస్ట్ మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు, ఎస్ మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు, అక్కడి నుంచి మీరు చెన్నైలో ఉన్నటువంటి పామ్ గ్రోవ్ హోటల్కి మీరు వెళ్ళారు. మీరు కార్ ఎక్కుతున్నప్పుడు మీ ఫ్రెండ్ ఇంటి ఎదురుగా బంగ్లా ఉంది కదా, ఆ ఇంట్లో రికార్డ్ అయినటువంటి సీసీటీవీ కెమెరా ఇది విత్ డేట్ ఉంది. అక్కడి నుంచి మీరు పామ్ గ్రోవ్ హోటల్ వెళ్లే మధ్యలో 76 కెమెరాలు ఉన్నాయి. 76 కెమెరాలలో విత్ టైం స్టాంప్ మొత్తం రికార్డ్ అయ్యి ఉంది. ఇదిగో చూడండి, సినిమా కావాలంటే మీరు అక్కడి నుంచి బయలుదేరి మీ ఫ్రెండ్ ఇంటి నుంచి పామ్ గ్రోవ్ హోటల్కి వెళ్ళేంత వరకు ఉంది. పామ్ గ్రోవ్ హోటల్కి వెళ్ళిన తర్వాత మీరు ఆ హోటల్ వాళ్ళతో మేనేజ్ చేసి అక్కడ ఏం చేశారో తెలియదు మరి, కానీ అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మరి ఎవిడెన్సెస్ అయితే కనిపించట్లేదు, బట్ అవి కూడా దొరుకుతాయి. బట్ మీరు వెళ్ళారు, ఇక్కడి నుంచి ఆ రూట్లో వెళ్ళారు, పామ్ గ్రోవ్ హోటల్ లోపలికి వెళ్ళిపోయారు, క్లియర్ కట్గా ఉంది ఎవిడెన్స్. మీరు వెళ్ళారు అని చెప్పి ఆల్రెడీ ఇద్దరు చెప్పేశారు, ఒప్పుకున్నారు. మరి వెళ్ళలేదని ఎందుకు చెప్తున్నారు? మాకు అర్థం కావట్లేదు. ఆలోచించండి ఒకసారి. బహుశా మీరు మర్చిపోయారేమో సార్, ఒకసారి గుర్తు చేసుకోండి, పర్వాలేదు, మేము మిమ్మల్ని ఏమో అనట్లేదు, తిట్టట్లా, జస్ట్ మీరు మర్చిపోయి ఉంటారు, గుర్తు చేసుకోండి. జస్ట్ గుర్తు చేసుకుంటే మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. గుడ్ నైట్, పడుకోండి అని చెప్పేసి ED వాళ్ళు ఆ ల్యాప్టాప్ క్లోజ్ చేసేసుకొని వెళ్ళిపోతారు. అంటే ఏం చేశారు? కన్ఫరంటేషన్ ఉపయోగించారు. ఇలాగే జరుగుతుందా అని చెప్పి అనుకోకండి. రకరకాల పుస్తకాలు, రకరకాల సిబిఐ అధికారులు, పాత మాజీ సిబిఐ అధికారులు వాళ్ళు రాసినటువంటి జర్నల్స్ కానీ, ఎస్సేస్ కానీ ఏ విధంగా ఉంటుంది, ఈవెన్ విదేశాలలో ఉండే రకరకాల టెక్నిక్స్ కానీ, మనీ లాండరింగ్ సంబంధించి ఒక్కొక్కరిని పట్టుకోవడానికి ఎంత కష్టపడుతూ ఉంటారు, దీనికి సంబంధించి కానీ కొన్ని రకరకాల పుస్తకాలు, జర్నల్స్ అవన్నీ నేను చదవడం వల్ల అండి నేను మీకు జస్ట్ ఒక ఐడియా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను వీడియో ద్వారా. ఇక చూసుకోండి, రాత్రంతా నిద్ర పడుతుందా వీడికి, అరెస్ట్ అయిన వాడికి, ఆ నాయకుడికి, ఆ నాయకురాలకి, హూఎవర్ it is, ఇక నిద్ర పట్టదు. అమ్మో వీళ్ళ దగ్గర చాలా ఉంది ఎవిడెన్స్, ఏమీ ఎవిడెన్స్ లేనట్టుగా మబ్బు మొహాలు వేసుకొని మబ్బు నాయాళ్లలాగా నా ముందు ఉదయం నుంచి నాటకం ఆడుతున్నారు. మామూలుగా క్వశ్చన్ వేస్తున్నట్టు. వీళ్ళు మబ్బు నాయాళ్ళు కాదు, ఫుల్గా ఎవిడెన్స్ ఉంది వీళ్ళ దగ్గర, నేను ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఎక్కువ ఇరుక్కుంటాను అన్న విషయం అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ డే రాగానే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చెన్నై పామ్గ్రోవ్ హోటల్లో అని స్టార్ట్ చేస్తారు, మళ్ళీ అదే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్పారు, టెక్నికల్ ఎవిడెన్స్ లేదు, ఆ హోటల్లోకి వెళ్ళాక కట్ అయిపోయింది అని చెప్పారు కదా, దాన్ని పట్టుకునే ప్రయత్నం చేసి వ్యక్తి నాకు గుర్తొస్తుంది, రాత్రంతా ఏదో ఆలోచించుంటాడు, నాకు గుర్తొస్తుందండి, నేను వెళ్ళాను పామ్ గ్రోవ్ హోటల్కి, బట్ మీటింగ్లు గీటింగ్లు అని కాల్స్ అండి, నేను అక్కడ రెస్టారెంట్ ఉంటుంది కదా దానికి అటాచ్ అయ్యి ఆ రెస్టారెంట్లో భోజనం చేయడానికి వెళ్ళాను, అక్కడ బాగుంటుంది ఫుడ్ బాగుంటుంది అని చెప్పి ఎవరో చెప్పారు, తినడానికి వెళ్ళాను నేను, తప్పేంటి అని చెప్పి అడుగుతారు అరెస్ట్ అయిన వ్యక్తి. తప్పేం లేదండి, అయ్యో హోటల్కి వెళ్ళి తినడానికి వెళ్తే తప్పేముంది, తినేసి చక్కగా వెళ్ళొచ్చు, బిల్లు కట్టాలి, అది తప్పేం కాదు. బట్ ఇప్పుడు ఈ స్కామ్ లోపల ఇద్దరు ముగ్గురు అరెస్ట్ అయ్యారే, వాళ్ళందరితో కలిసి మీరు రూమ్ నెంబర్ 305లో మీటింగ్ పెట్టారు చూసారా, ఆ మీటింగ్ కూడా తప్ప రైట్ అని మేము చెప్పట్లా, అది ఎందుకు పెట్టారు, ఏం మాట్లాడారు జస్ట్ అడుగుతున్నాం అంతే. ఆ మీటింగ్ లోపల అదేందో చెప్పేసేస్తే అయిపోతుంది కదా మాకు అని స్టార్ట్ చేస్తారు. నీకెలా తెలుసు రూమ్ నెంబర్ 305 వాళ్ళు చెప్పింటారు ఎవడో అరెస్ట్ అయిన వాడు అని చెప్పి వీళ్ళు ఆలోచించి దబాయించబోతారు. అప్పుడు తీస్తారు, అదే నిన్న మేము అన్నాం కదండి హోటల్కి వెళ్ళాక టెక్నికల్ ఎవిడెన్స్ లేదు, కట్ అయింది అది, అవి కూడా మాకు దొరికింది ఉంది మన దగ్గర, నిన్న ED ఆఫీసర్ ఆయన చూసుకున్నట్టున్నాడు పాపం, మన దగ్గర అదంతా ఉంది, మీరు 305 రూమ్ నెంబర్ లోపలికి వెళ్తున్నటువంటి ఎవిడెన్స్ కూడా ఉంది, మొత్తం ఉంది మన దగ్గర, మీరందరూ కలిసి బయటికి వస్తున్నది అవన్నీ కూడా వీడియో ఎవిడెన్సెస్ ఉన్నాయండి. మీరందరూ కట్టుకున్న దుస్తులతో సహా ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, చెన్నైలో ఏ ఏ ప్లేస్ నుంచి వచ్చారు, ఏ ఏ హోటల్స్లో దిగారు, ఏ ఎయిర్పోర్ట్ నుంచి ఎవరెవరు డైరెక్ట్గా వచ్చారు, ఏ డ్రెస్లో, మొత్తం ఉందండి మన దగ్గర.
మీరు ఆ లోపల ఏం మాట్లాడుకున్నారో చెప్తే బాగుంటుంది. ఇక షాక్ అంటే ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇంక ఇప్పుడు 7-8 మంది కూర్చుంటారండి. కూర్చొని ప్రశ్నల పరంపర బాణాల్లాగా వస్తుంటాయి ప్రశ్నలు. వాట్సాప్ చాట్ తీసి ముందు పెడతారు. ఏంటండి వాట్సాప్ చాట్లో నెయ్యి అని వాడారు, 10 కిలోల నెయ్యి డెలివరీ చెయ్యాలి, 50 కిలోల నెయ్యి అక్కడ డెలివరీ చెయ్యాలి, ఇవన్నీ మాట్లాడారు. నెయ్యి నెయ్యి అని చెప్పి రాశారు. నెయ్యి ఎందుకండి మీకు 10 కిలోలు 50 కిలోలు ఏమైనా యజ్ఞం చేస్తున్నారా, ఏం చేశారు మీరందరూ కలిసి అని స్టార్ట్ చేస్తారు. మీరు 50 కిలోల నెయ్యి ఫలానా వాడికి డెలివరీ చేయాలి అని చెప్పి మీ వాట్సాప్ చాట్లో ఉంది, గ్రూప్ చాట్ లోపల మేము రిట్రీవ్ చేసాం. మీరు ఫోన్లన్నీ ధ్వంసం చేశారు, కొంతమంది ఫోన్లు పోయాయి అని చెప్పారు, అన్నీ చేశారు. రిట్రీవ్ చేయగలిగిన వాట్సాప్ చాట్స్ మొత్తం రిట్రీవ్ చేసాం. సర్వర్స్లో ఉండిపోతుంది కదా మీరు వాట్సాప్లో చాట్ చేసిందంతా కూడా, దాన్ని మీరు తుడిపేయలేరు కదా. సెంట్రలైజ్డ్ రిపాజిటరీ ఉంటుంది, వాట్సాప్ రిపాజిటరీ ఉంటుంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు సచ్చినట్టు ఎవడైనా సహకారాన్ని అందించాల్సిందే, ఆ గూగుల్ వాడైనా ఎవడైనా కానీ. తీసుకున్నాం మొత్తం వాట్సాప్ మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. నెయ్యి డెలివరీ చేయాలి ఇవన్నీ మాట్లాడారు. ఏం చేశారండి నెయ్యి యజ్ఞమా అడుగుతారు ఒకరు. ఇక వీళ్లకు కంగారు పుడుతుంది, టెన్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మరొకరు చెప్తారు, అదే 50 కిలోల నెయ్యి అక్కడ డెలివరీ చేయాలన్నారు కదా, ఆ వ్యక్తిని పట్టుకున్నాము, నెయ్యి అంటే ఏంటో చెప్పాడు, పలానోడు 10 కిలోలు అన్నారు కదా, అదేంటో కూడా మాకు అర్థమయ్యింది, కోట్లు అనేదాన్ని మీరు ఈ కోడ్ భాషలో వాడుతున్నారని మాకు అర్థమయ్యింది, వాళ్ళు చెప్పారు, మొత్తం రిట్రీవ్ చేశాము, మరి ఎవిడెన్సెస్ అయితే ఇలా ఉన్నాయి, ఆలోచించుకోండి అనేసి వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు ఇంకేమి ఉండదు. ఇక 7-8 గంటలు వీళ్ళకి అసలు టార్చర్ ఉంటుంది అనమాట. ఏం చెప్పాలరా బాబు, ఏం చెప్పాలి, వీళ్ళ దగ్గర వాట్సాప్ చాట్ ఉందా, ఈ చాట్ ఉందా, ఏ చాట్ ఉంది, ఎవడెవడితో ఏం మాట్లాడానో ఏమి తెలియక వీళ్ళకు పిచ్చెత్తిపోయినట్టుగా ఉంటుంది. ఆల్రెడీ వీళ్ళకు కొంత ప్రిపరేషన్ ఇచ్చుంటారు కాబట్టి ఈ స్కాములలో ఇరుక్కున్నటువంటి నాయకులకు వీళ్ళ లాయర్స్ వాళ్ళు వీళ్ళు ఇచ్చింటారు కాబట్టి దాంట్లో నుంచి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, ఇరుక్కుంటూ ఉంటారు. అబద్ధాలు చెప్తే ఇరుక్కోవడమే, ఎన్ని అబద్ధాలు చెప్తే అంతగా ఇరుక్కుంటారు. ఎందుకంటే ED అండ్ సిబిఐ నాకు చాలా సమయం ఉందబ్బా, నాకేం తొందర లేదు, ఇప్పుడు నిన్ను ఇమ్మీడియట్గా తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టాలన్న తొందర నాకేం లేదు, అయ్యో ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఒక్కొక్క ప్రశ్నకు ప్రశాంతంగా సమాధానాలు రాబడదాం, ఆలోచించుకోన్నటువంటి ఆ ఫీల్, ఆ సైకలాజికల్ టెర్రర్ అనేది క్రియేట్ చేస్తారు, ఆ ఫియర్ క్రియేట్ చేస్తారు అనమాట. భయం పుడుతుంది, కొట్టక్కర్లేదు, బూతులు మాట్లాడక్కర్లేదు, తిట్టక్కర్లేదు. ఈ కన్ఫ్రంటేషన్లో క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వచ్చి పడుతూ ఉంటే, అబద్ధాలు మొత్తం బద్దలైపోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఇక సమాధానాలు చెప్పలేనటువంటి స్థితికి వస్తారు. అందుకే చాలా సందర్భాలలో కొంతమంది లాయర్ వీళ్ళకేం సమాధానాలు చెప్పకండి, నాకు తెలియదు, నాకు తెలియదండి, మీరేం అడుగుతున్నారో అసలు నాకు తెలియదు అని చెప్పండి అంటారు. కానీ మీరు ఆలోచించండి, ఇప్పుడు వినేవాళ్ళకి చెప్తున్నాను, కొన్ని ప్రశ్నలకు తెలీదు అని సమాధానం మనం చెప్పలేం. ఎస్ are no చెప్పాలి. నో అంటే దాని అర్థము తెలీదు కాదు, నో అంటే దాని అర్థము కాదు, లేదు అని కూడా ఉంటుంది. అర్థం కావట్లేదు కదా. ఇప్పుడు మీరు చెన్నైకి వెళ్ళారా లేదా ఫలానా ఆగస్టు, లేకపోతే ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, మాట్లాడుతున్నాను, నిన్న మీరు బీరకాయ కూర తిన్నారా లేదా అని అడిగాను అనుకోండి, నిన్న రాత్రి మీరు బీరకాయ కూర తిన్నారా లేదా, దానికి సమాధానం ఏం చెప్తారు మీరు? తెలీదు అంటారా? చెప్పండి చూద్దాం. లేదు అని అన్న చెప్పాలి, కాదు అని అన్న చెప్పాలి, కాదు బీరకాయ కూర తినలేదు అంతవరకు చెప్పి వదిలేయాలి. లేకపోతే లేదండి నేను బెండకాయ కూర తిన్నాను అదన్నా చెప్పాలి. ఎస్ are నోకి అక్కడ ఎట్లా ఉంది మీనింగ్? లేదు అంటే నేను తినలేదు బీరకాయ కూర అని అర్థం. అలా కాకుండా నాకు తెలియదు అన్నారనుకోండి, తెలియకుండా ఎట్లుంటుంది? నిన్న రాత్రి తిన్నటువంటి కూర నీకు తెలియకుండా ఎట్లుంటుంది? మొన్న రాత్రి ఇది అడగట్లా, ఈ రోజు ఉదయం ప్రశ్న వేస్తున్నా నిన్ను, నిన్న రాత్రి తిన్నటువంటి కూర తెలియదు అన్నారనుకోండి, ఓకే నో ప్రాబ్లం, అది కూడా రికార్డ్ చేస్తారు. అదంతా కంటిన్యూగా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ తెలీదులు అంటే పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇవ్వగలిగేటటువంటి ప్రశ్నలకు, సులభంగా ఆన్సర్ ఇవ్వగలిగేటటువంటి ప్రశ్నలకు తెలీదు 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 అని చెప్పడం మొదలెట్టారనుకోండి, అదంతా కూడా జడ్జిల ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓహో వీళ్ళకి అర్థమైపోతుంటుంది, జడ్జిలకు వ్యవహారం అర్థమైపోతుంటుంది క్లియర్గా. కొన్ని గుర్తులేదు అంటారు, మేము గుర్తు చేస్తాం కానీ don't worry అని చెప్పి రకరకాల ఎవిడెన్సెస్తో ఏం చెప్పాను కదా కొట్టరు, paper evidences, video evidences, document evidences, questions. ఇంకోటి కూడా ఉంటుందండి ఓయ్, సిబిఐ ఎంక్వైరీలో are ED ఎంక్వైరీలో క్వశ్చన్ తయారు చేస్తారు. ఆల్రెడీ కొంతమందిని ఇంట్రాగేట్ చేసి ఉంటారు, కొంతమంది అప్రూవర్స్గా మారుంటారు, కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీళ్ళ దగ్గర, చెప్పి చెప్పనట్టు, చూపించి చూపించినట్టు, కనిపించి కనిపించినట్టు, ఎవిడెన్సెస్ చెప్పి చెప్పనట్టు క్వశ్చనేర్ తయారు చేస్తారు. మంచి పేపర్ కట్టలాగా ఉంటుంది, దాంట్లో ఓ 100 ప్రశ్నలు ఉంటాయి. పెన్ అక్కడ పెడతారు, 100 ప్రశ్నలు అక్కడ ఉంటాయి. దీనికి మీరు ఏమేమి రాయగలరో సమాధానాలు ఎన్ని రాయగలరో అవన్నీ రాయండి అని చెప్పి అక్కడ పెట్టి పక్కన చక్కగా కొబ్బరి నీళ్ళు, చెరుకు రసమో, బాదాం మిల్కో, ఫ్లాస్క్లో టీయో, స్నాక్స్ అన్ని పెట్టి వెళ్తారు. రికార్డ్ అవుతూ ఉంటుంది. వీళ్ళు క్వశ్చన్స్ ఆన్సర్స్ రాసేది కూడా మొత్తం రికార్డ్ అవుతూ ఉంటుంది. కెమెరాస్ ఉంటాయి, రాయాలి. అసలు రాయకుండా కూర్చున్నారు అనుకోండి, ఇంట్రాగేషన్లో వీళ్ళు సహకారాన్ని అందించనట్టే. సహకారాన్ని అందించకపోతే బెయిల్ రాదు. జడ్జి ముందు తీసుకెళ్ళి, sir money laundering case run అవుతా ఉంది, చూస్తున్నారు కదా, తీసుకొచ్చాము, అసలు పేపర్ పెన్ టచ్ కూడా చేయలేదు, సహకరించలేదు, నో బెయిల్, తీసుకెళ్ళి లోపల పారేయండి అంతే. ఇక క్వశ్చన్లకు సమాధానాలు రాసే ప్రయత్నం చేస్తారు. ఆ సమాధానాలు రాసేటువంటి దాంట్లో ఇరుక్కుంటూ ఉంటారు. రకరకాల ట్విస్ట్ చేసే సమాధానాలు ఉంటాయి. ఇప్పుడు ఎదురుగా కూర్చొని వ్యక్తి ప్రశ్న వేస్తూ లేడనుకోండి, క్వశ్చన్ పేపర్లో ఉన్నప్పుడు మనం రకరకాలుగా ఆలోచిస్తుంటాం ఒక్కొక్క క్వశ్చన్ గురించి. ఓహో దీనికి ఏం రాయాలి, దీనికి ఇది రాస్తే తర్వాత ఏమవుతుంది, తర్వాత ఏమవుతుంది. ఆ 100 క్వశ్చన్స్లోనే వీళ్ళు కాంట్రాడిక్ట్ చేసే విధంగా క్వశ్చన్స్ డిజైన్ చేయబడి ఉంటాయి. అబద్ధం కనుక చెప్తే, నిజం చెప్తే నిజం ఒకటే ఉంటుంది అని చెప్పాను కదా నేను, నిజం చెప్తే అసలు సమస్య లేదు. అబద్ధం చెప్పాలని ప్రయత్నం చేస్తే ఒక ప్రశ్న, 10వ ప్రశ్న ఉంటుంది, సమాధానం రాస్తారు, నాకు తెలియదండి, లేదా నాకు గుర్తు లేదండి, నాకు అదండి రాస్తారు. ఎక్కడో 57వ ప్రశ్న, 63వ ప్రశ్న ఎక్కడో ఏదో ఉంటుంది, అది ఈ 10వ ప్రశ్నకి లింక్ అయి ఉంటుంది. ఆ విషయం కూడా వీళ్ళకి తెలియదు నేరస్తులకు. అంతా తెలివిగా క్వశ్చన్స్ అవన్నీ కూడా డిజైన్ చేయబడి ఉంటాయి, నార్మల్గానే ఉన్నట్టే ఉంటుంది క్వశ్చన్, అది వీళ్ళకి అర్థం కాదు, ఘోరంగా ఇరుక్కుంటుంటారనమాట. వీటన్నింటిని తెస్తారు, కాంట్రాడిక్షన్స్ అన్ని తీసి మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కూర్చుంటారు అందరు, ఒక్కొక్కరు కూర్చొని 5-6 మంది, ఇక్కడ దీనికి ఇలా రాశారు, అక్కడ దానికి ఇలా రాశారు, ఏంటి సమ్మ, ఇక ఉతికారేస్తారు. I mean క్వశ్చన్స్తో ఇక చెమటలు పడతా ఉంటాయి ఒక్కొక్కరికి. అందుకే అండి సిబిఐ ఎంక్వైరీ, ఇప్పుడు ED అనేది మనకి ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తుంది, మనీ లాండరింగ్ కేసెస్ అని వచ్చేసరికి సిబిఐ ఎంక్వైరీ మనకు చాలా లాంగ్ టర్మ్ విన్నటువంటి పదం కదా. సిబిఐ అనేది మనం నవల్స్లో వినుంటాం, సినిమాల్లో వినుంటాం, పుస్తకాల్లో వినుంటాం, బయట వినుంటాం, చాలాసార్లు వినుంటాం. అయితే అందుకే మీకు ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం రాబట్టడానికి వాళ్ళని కొట్టకుండా తిట్టకుండా ఇంత టైం తీసుకుంటారు కాబట్టి ఎంక్వైరీ ఎక్కువగా చేసినట్టుగా మనకు కనిపిస్తుంది, ఎక్కువ కాలము సాగినట్టు మనకు కనిపిస్తుంది. ఏంది ఇంత సాగదీస్తున్నారు అని చెప్పి అనుకుంటాం మనం. ఈయన 1000 కోట్లు తిన్నట్ట, ఆయన 500 కోట్లు స్కామ్ చేశాడంట, ఎందుకు లోపల బారేయకుండా ఇంత డిలే చేస్తున్నారు అని చెప్పి మనం తిట్టుకుంటూ ఉంటాం. మనం తిట్టుకుంటూ ఉంటాం అనడం కంటే మనం తిట్టుకునే విధంగా న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ అన్ని మన బ్రెయిన్ ట్యూన్ చేసి పెడుతుంటాయి.
ఆడికి తెలియని విషయం ఏంటంటే, తెలుసు కొంతమందికి, అయ్యో న్యూస్ ఛానల్స్లో పనిచేసేవాళ్ళు తెలిసినా కానీ తెలియనట్టు బిహేవ్ చేస్తుంటారు. వీళ్ళకి కావాల్సిన రాజకీయ నాయకుడు అరెస్ట్ కాకూడదు, వీళ్లకు నచ్చని రాజకీయ నాయకుడు ఏదైనా స్కామ్ వచ్చిందంటే ఆడు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిందే, అవ్వకపోతే సిబిఐ మీద ED మీద దుమ్మెత్తిపోస్తుంటారు. ఎందుకు ఇన్వెస్టిగేషన్ టెక్నిక్స్ ఇలా ఉన్నాయి ఏంటంటే, వాడిని కొట్టకూడదు, మరి తిట్టకూడదు, ఆధారాలు తీసుకురావాలి. మరి అదే కదా తెలివితేటలు అంటే అక్కడ ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్క ప్రశ్నకు ఆధారం తీసుకురా, ఒక పాముర హోటల్లో నువ్వు కలిసావా లేదా అని వాడి చేత పెద్ద high profile, ultra high profile వాడి చేత చెప్పించడానికి మన కింద మీద వాడి డక్కా ముక్కిలు చేసి మొత్తానికి అవుట్పుట్ తీసుకొస్తారు. ఇట్లా ఎన్నో ప్రశ్నలు ఉంటాయన్నమాట. రకరకాలుగా ఇట్లా ఇంటరాగేషన్ టెక్నిక్స్ అనేవి ఉపయోగిస్తుంటారు. నేను కొంత ఆడిటింగ్ అది చేసి ఉన్నాను కాబట్టి నేను ఉన్నటువంటి ఫీల్డ్లో ఆ ఆడిట్లో కూడా మేము ఏం చేస్తామంటే కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి వేసి రకరకాలుగా ఆడిటింగ్లు చేసి ఉంటాం అనమాట. అంటే సమాచారాన్ని <laughs> బయటికి లాగడానికి ఆడిటింగ్లో. సో అక్కడ కూడా దొరికిపోతుంటారు. ఏదో చెప్తాడు, మైండ్లో ఉంటుంది మాకు, ఓహో ఓకే కామ్గా మైండ్లో ఒక దగ్గర పెట్టుకుంటాం మేము. మళ్ళీ కొన్ని వేరే నార్మల్ క్వశ్చన్స్ అడిగినట్టు అడుగుతాం, అడిగి సడన్గా మళ్ళీ ఇంకో క్వశ్చన్ చేస్తాం. ఫస్ట్ క్వశ్చన్కి కాంట్రాడిక్టింగ్ ఆన్సర్ ఇస్తాడు, వెంటనే దెబ్బకు ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఇలా ఇచ్చావు, దీనికి ఇలా ఎందుకు ఇచ్చావు అంటాం, మొహం మాడిపోతుంది. ఓ ఇవన్నీ ఇక సిబిఐ లెవెల్లో వెళ్ళింది అని అంటే చాలా లోతైనటువంటి ఇన్వెస్టిగేషన్, పేషెన్స్ లెవెల్ టెస్ట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయండి. అందుకే టైం బాగా పడుతుంది, అంత ఈజీగా బెయిల్ అనేది రాదు. నెలల తరబడి బెయిల్ ఎందుకు రాదు అని అంటే ఇదే సమస్య. ఎందుకంటే అబద్ధం కాకుండా నిజం చెప్పుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఒక స్టేజ్లో వాళ్ళే చెప్తారు, మీరు నిజాలు చెప్తున్నారండి, ఆల్రెడీ తప్పు చేశారు, నిజాలు చెప్తున్నారు, అప్రూవర్గా మారండి, శిక్ష తగ్గిస్తాము అని. కానీ ఎవ్వరు రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా మేము తప్పు చేశామని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఏదో రకంగా మేము బయటపడతాము, మా కార్యకర్తలు ఉంటారు, మాకు సంబంధించిన న్యూస్ పేపర్స్, ఛానల్స్, జర్నలిస్టులు వీళ్ళందరూ ఉంటారు, మాకు సహాయ సహకారాలు అందిస్తారు అని చెప్పి ఆ ధీమాతో ఉంటారు. మీకు అందుకే కోర్టుకు వెళ్ళేటప్పుడు, కోర్టు నుంచి వచ్చేటప్పుడు రాజకీయ నాయకులు, స్కాములలో ఎదుర్కొన్నటువంటి రాజకీయ నాయకులు ప్రభుత్వాన్ని తిడుతూ ఉంటారు, కేంద్ర ప్రభుత్వాన్ని. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, బయటికి వస్తూ ఉంటారు. కానీ అసలు మాత్రం చాలా తేడాగా జరుగుతూ ఉంటుంది. మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు ఒక నవల రాశారు, దాని పేరు ముంగిట మృత్యువు. ఆ నవలలో ఒక మాజీ ప్రధానమంత్రి ఫుల్ స్కాములు చేసి ఉంటాడు, అతన్ని అరెస్ట్ చేసి లోపల పారేయిస్తాడు కొత్త ప్రధానమంత్రి. ఇక లోపల కూర్చొని రకరకాలు బయట గొడవలు పెట్టిస్తుంటాడు, ఏంటంటో చేస్తుంటాడు. సిబిఐ ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. కోర్టుకు వచ్చినప్పుడల్లా బయట ఉన్నోళ్లకు సిగ్నల్ ఇస్తుంటాడు, చెవి కిందికి లాక్కోవడం, అంటే ఎడమ చెవి కిందికి లాక్కోవడము, తన గెస్చర్స్ ద్వారా సిగ్నల్ ఇస్తుంటాడు. అంటే ఆల్రెడీ సెట్ చేసుకొని వచ్చి ఉంటాడు. తర్వాత మీడియా ముందు రాగానే, మీడియా వాళ్ళందరూ రాగానే కోర్టు దగ్గర కావాలని నన్ను అరెస్ట్ చేశారు, రాజకీయంగా నన్ను తొక్కడానికి అరెస్ట్ చేశారు, చూస్తున్నారు కదా ఎంత నియంతృత్వం ఉందో ఈ ప్రభుత్వంలో, ప్రజాస్వామ్యం లేదు, ఈ పార్టీకి నేను వ్యతిరేకంగా గళం విప్పుతున్నందుకు నన్ను తొక్కేయాలని చూస్తున్నారు, నాలుగు డైలాగులు వేసేసి వెళ్ళిపోతారు. సో ఇవన్నీ అంటే ఇట్లా ప్రజలల్లో ఒక సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. బట్ లోపల మాత్రం ED are CBI enquiry అంటే చింతపండు పులుసు కారినట్టు కారుతూ ఉంటుంది చెమట, సమాధానాలు చెప్పకుండా దాటవేయడము. కేజ్రీవాల్ మీద అదే వచ్చింది. కేజ్రీవాల్ మీద ED అధికారులు ఏం చెప్పారంటే, నీ ఐఫోన్ ఏది, లిక్కర్ పాలసీ మార్చినప్పుడు మీ దగ్గర ఒక ఫోన్ ఉండేది, అది ఎక్కడుంది అంటే అది పోయిందని చెప్పాడు సార్. కోర్టులో చెప్పారు జడ్జి గారి ముందు ED లాయర్ కేజ్రీవాల్ గురించి, పోయిందని చెప్పాడు సార్. తర్వాత మేము ఆయన ఐఫోన్, ఇప్పుడున్నటువంటి ఐఫోన్ పాస్వర్డ్ అడుగుతుంటే ఇవ్వట్లేదు, అన్లాక్ చేయట్లేదు అని చెప్పారు. నిజానికండి పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి ఏం చేస్తారు, కాలో చేయొచ్చి పడేయమని నాలుగు తన్ని తీరా కొడక తీ అని చెప్పి నాలుగు బూతులు మాట్లాడి తీరా ఐఫోన్ లాక్ చేయి అన్లాక్ చేయి తన్ని అన్లాక్ చేస్తారు. అది చేయలేరు కదండి అక్కడ.
వంటి మీద చెయ్యి వేయరు, రికార్డింగ్ ఉంటుంది. అడుగుతుంటారు, sir can you please unlock your iPhone? ఇవ్వడు. Sir can you please unlock your iPhone, we want collect some evidences. Sir can you please cooperate with us? Madam can you please cooperate with us? Can you please unlock your iPhone and give us? అడుగుతూ ఉంటారు, ఇంత నీట్గా అడుగుతూ ఉంటారు. ఇదంతా కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. జడ్జి గారు ముందు తీసుకెళ్ళి పెడతారు. చూస్తాడు జడ్జి, ఏందిరా వీళ్ళు ఎన్నిసార్లు ఐఫోన్ అన్లాక్ చేయను, ఏ తప్పు చేయనోడు ఐఫోన్ అన్లాక్ చేయడానికి ఎందుకు ఇంత భయపడుతున్నాడు, ఏముందని ఇంత భయపడుతున్నాడు, ఆలోచిస్తారా లేదా? ఇప్పుడు టీనేజర్స్ ఉంటారండి, మీరు చూడండి, ఫోన్లు అన్లాక్ చెయ్యాలంటే తల్లిదండ్రులకు పాస్వర్డ్ తెలియదు. దాని అర్థం ఏంటంటే ఈడు ఆ ఫోన్తో ఏదో వ్యవహారం నడిపిస్తున్నాడని. ఐదర్ ఈడు ఆ బూత్ సైట్స్ అట్లాంటివి ఏదో చూస్తున్నాడు, బూత్ ఫోటోలు ఏవో ఉన్నాయి ఫోన్లో, వీడియోలు, లేదా ఈడికో గర్ల్ ఫ్రెండ్ ఉండి ఉండొచ్చు, లేదా ఈ అమ్మాయికో బాయ్ ఫ్రెండ్ ఉండి ఉండొచ్చు. ఆ చాటింగ్లు, ఎస్ఎంఎస్లు ఏవో నడుస్తూ ఉంటాయి, కాల్స్, ఇవన్నీ పేరెంట్స్కి తెలియకుండా ఉండడానికి అన్లాక్ చేసుకొని పెట్టుకుని ఉంటారు. అదే ఏం లేదనుకోండి, తీసుకో అంటాడు, ఫోన్ అక్కడ పారేస్తాడు. కొంతమంది మగాళ్ళు కూడా, లేదు అమ్మాయిలు కానీ, అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం కొన్ని కేసెస్లో, అక్రమ సంబంధాలు ఉన్న కేసెస్. భార్య అడుగుతుంది భర్తది, ఫోన్ ఇక్కడ ఇవ్వంటే ఫోన్ ఇవ్వడు, అన్లాక్ చేసుకొని ఉంటాడు. ఫోన్ ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినా ఫోన్ జేబులోనే ఉంటుంది, ఎక్కడైనా నిద్రపోయినా కానీ ఆ ఫోన్ భార్యకు తెలియకుండా పెట్టి పడుకుంటూ ఉంటాడు, ఎవరెవరితో మాట్లాడుతుంటాడు, వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధాలు ఉన్నటువంటి బ్యాచులు అనమాట. ఇట్లాంటివన్నీ కేసెస్ మనం వింటూ ఉంటాం. ఫోన్ ఇవ్వడు భార్యకు, పొరపాటున భార్య ఏదైనా ఫోన్ రింగ్ అయ్యి భార్య ఫోన్ తీసుకుంటే సీరియస్ అవుతుంటాడు, తిడుతుంటాడు, నా ఫోన్ నీకెందుకు, ఎందుకు లిఫ్ట్ చేయాలి అని అంటాడు. అదే నాలంటాడు అనుకోండి, ఏం చేస్తాడు, ఫోన్లు ఉంటాయి నా దగ్గర, తీసి అక్కడ పారేస్తాడు. నా బెడ్ మీద ఆ డెస్క్ దగ్గర ఎక్కడో ఉంటాయి. నా వైఫ్ అంటే నా వైఫ్ ఎత్తుతూ ఉంటుంది నా ఫోన్స్, ఆ వైఫ్ ఫోన్స్ కావాలంటే నేను ఎత్తుతూ ఉంటా. పాస్వర్డ్స్ తెలుసు మాకు, మా ఇద్దరు పాస్వర్డ్స్ మాకు తెలుసు. ఎలాగంటే అలా ఫోన్ యూజ్ చేస్తుంటాం, ఎందుకంటే సీక్రెట్స్ ఏమీ లేవు కాబట్టి. సీక్రెట్స్ ఉన్నాయనుకోండి, ఎప్పుడైతే నీకు సీక్రెట్ స్టార్ట్ అవుతుందో ఏదో ఉంది తేడా కానీ, అప్పుడు నువ్వు ఫోన్ అన్లాక్ చేయడానికి ఇష్టపడవు. చూసుకోండి మీరు కావాలంటే. ఇది సైకలాజికల్ పాయింట్, జడ్జిలకు వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. నువ్వు ఎందుకు అన్లాక్ చేయట్లేదు, there should be some reason. ఏదో రీజన్ చెప్పారనుకోండి, నేను ఒక ముఖ్యమంత్రిగా ఈ నిర్ణయాలు తీసుకోవాలి, అవి అన్ని దాంట్లో ఉన్నాయి, ఇవన్నీ చెప్పారనుకోండి, సార్ మేము దాని జోలికి వెళ్ళాము, మేము కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులం, దాని జోలికి వెళ్ళాము మేము, మీ ముందే మీరు అన్లాక్ చేయండి, మీ ముందే చూస్తాం మేము, అన్లాక్ చేసి అక్కడ పెట్టండి, అది తీయొద్దు అన్నారనుకోండి, అది తీయము, మీ ముందే తీస్తాం, ఎన్ని ఆధారాలు తీయాలి మేము మీ ముందే తీస్తాం, ఒకసారి చెక్ చేస్తాం, తీయండి ఒకసారి, అది కూడా రికార్డ్ అవుతుంది కదా సార్, ఇక్కడే రికార్డ్ చేస్తాం, మేమేం తీసుకోపోవట్లేదు మీ ఫోన్, మీ ముందు అన్లాక్ చేసి మేము చూస్తాం ఫోన్ ఇక్కడ రికార్డింగ్ కెమెరా ముందు తీయండి. ఇంత నీట్గా అడుగుతారు ED ఆఫీసర్స్, ఇదంతా కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇవి జడ్జీలు చూస్తుంటారు. ఈ విషయాలు ఇప్పుడు మనకు అంటే ఏవి కూడా బయటికి రావు, ఇంత ఎలాబొరేటెడ్గా రాకపోయేసరికి తెలియదు. కొన్ని సిబిఐ మాజీ ఉద్యోగులు కానీ, మాజీ చీఫ్స్ కానీ, వాళ్ళు రాసే జర్నల్స్ కానీ, కేవలం సిబిఐ కాదు ప్రపంచంలో ఇప్పుడు యుఎస్ఏ ఉంది, ఎఫ్బిఐకి సంబంధించింది ఉంది, ఇంకా రకరకాలుగా మీరు కొన్ని జర్నల్స్ కానీ గ్రంథాలు కానీ చదివితే ఎట్లా ముప్పు తిప్పలు పెడుతుంటారు వీళ్ళను, తప్పు చేసినటువంటి నేరస్తులను ముప్పు తిప్పలు పెట్టి ఎలా నిజాన్ని బయటికి లాగుతారు అన్నది మనకు చాలా అద్భుతంగా రాయబడి ఉంటుంది. ఇప్పుడు మనలాంటి దేశాల్లో దురదృష్టవశాత్తు ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళకు ఉరిశిక్ష లేదు. రాజకీయ నాయకులు అనగానే ఏదో ఒక ఇమ్యూనిటీ ఉన్నట్టు ఫీల్ అయిపోతుంటారు కాబట్టి బయటకు వచ్చి ఏదో గెటాన్ అవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. మన వియత్నాంలో ఆర్థిక నేరాలలో ఇరుక్కున్నటువంటి ఒక మహిళకు, మహిళని కూడా చూడకుండా, మహిళ అనేసరికి ఉరిశిక్ష వేయడానికి చాలా దేశాలు, ఉరిశిక్ష వేసే దేశాలు కూడా అంత ఈజీగా వేయవు. ఆర్థిక నేరాలకు అసలు చాలా దేశాల్లో ఇంక్లూడింగ్ మన భారతదేశంతో సహా ఉరిశిక్ష లేదు. మన దగ్గర ఉరిశిక్ష అంటే హత్యా నేరము, లేకపోతే అమ్మాయిల మీద దారుణంగా అఘాయిత్యం చేసి వాళ్లను పొట్టన పెట్టుకోవడము, ఇటువంటి వాటికి ఉరిశిక్ష ఉంది తప్ప ఆర్థిక నేరాలకు లేదు. సో ఏం చేసినా నేను చావను కాబట్టి ఏదో రకంగా ఏదో ఒక రోజు నాకు బెయిల్ వస్తుంది, బయటికి వెళ్ళొచ్చు, ఈ రకంగా మెంటల్లీ ట్యూన్ అయ్యి ఉంటారు. అందుకని చెప్పకుండా ఉంటారు. జడ్జికి కూడా తెలుసు బెయిల్ ఇవ్వరు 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 ఇవ్వరు. ఒక 5 నెలలు 6 నెలలు 7 నెలలు వచ్చే వరకు బయట నుంచి ఫోర్స్ తెరుస్తారు. రాజకీయంగా అరెస్ట్ చేశారు, రాజకీయంగా తొక్కేయాలని ట్రై చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, అవి చేస్తున్నారు. మన కళ్ళ ముందు వీడియోలుండి కోట్లాది రూపాయలు మార్చినటువంటి వాళ్ళు కూడా జైళ్ళలోకి వెళ్ళి మళ్ళీ బయటికి తిరిగి వచ్చి మళ్ళీ ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచి మన ముందే వచ్చి మన మీదే పెత్తనం చేసేటటువంటి అతి భయంకరమైనటువంటి వ్యవస్థ ఉంది మన దగ్గర. ఏం చేస్తాం మరి? సిబిఐ అధికారులు కానీ, ED అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు ఎంత కష్టపడి ఏమేం చేసినా న్యాయం బయటికి తీయాలని ప్రయత్నం చేసినా ఏంటేంటో రకరకాల మార్గాలు ఉపయోగించి తప్పించుకునే ప్రయత్నాలు నిరంతరం చేస్తుంటారు. మన కోర్టులో ఉంటుంది కాబట్టి మీరు సినిమాల్లో కూడా వినే ఉంటారు, ఒక్క నిర్దోషి కూడా శిక్షింపబడకూడదు, కావాలంటే 100 దోషుల్ని వదిలేసినా పర్లేదు కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్షింపబడకూడదు అని ఉంటుంది. సో ఆ డైరెక్షన్లో అరే వీడు ఇంకా తప్పు చేయలేదేమో తప్పు చేయలేదేమో అన్నటువంటి ఆ ఇమ్యూనిటీ ఎప్పుడు కోర్టులు కూడా ఇచ్చి చూస్తుంటాయి, తప్పు చేశాడా లేదా అని. ఆ ఫ్లెక్సిబిలిటీ, ఆ మానవత్వపు కోణం ఉంటుంది కాబట్టి కోర్టుల లోపల దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి తప్పించుకునే ప్రయత్నాలు కొంతమంది చేస్తుంటారు. బట్ నిజంగా అండి ఇంటరాగేషన్స్ ఇవన్నీ మాత్రము సిబిఐ కానీ ED కానీ ఈవెన్ ప్రపంచంలో అత్యున్నతమైన నేర పరిశోధన సంస్థల యొక్క ఇంటరాగేషన్స్ ఒంటి మీద చెయ్యి వేయకుండానే పులుసు కారిపోతుంది, కన్ఫరంటేషన్తో అద్దరగొడతారు. బట్ మరి శిక్షలు ఎవరెవరికి ఏం పడతాయి, ఏ ఏ స్కాముల్లో ఏమేం పడతాయి ఏంటి అనేది తెలియదు. ఈ లోపు ఇక మీడియా చేయాల్సిన మతలబులు ఇవన్నీ చాలా చేస్తుంటారు. అది విషయం. ధన్యవాదాలు.